అది వేరు, ఆ కంపెనీ వేరు. అయినా కానీ ప్రోడక్ట్ ఇంత ఇంటర్నేషనల్ ప్రోడక్ట్ అయిందంటే, అంటే జాతీయ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో, వరల్డ్ వైడా లేకపోతే నేషనల్, జాతీయ స్థాయిలో ఇంత ఇది ఉందంటే దాంట్లో రియాక్షన్స్ ఉంటే తీసుకోరు.
జాతీయ స్థాయి
మనకి అన్నీ ఉంటాయి, ఎఫ్సి ఎఫ్ఎస్ఎస్ఐ అని ఉంటుంది, ఫుడ్ కార్పొరేషన్ వాళ్ళకి ఉంటాయి కదా, అన్నీ ఉంటాయి. దాంట్లో ఎక్కడైనా కానీ బై మిస్టేక్
ఇరవై ఐదు శాతం వాడి ఇష్టం లేకుంటే రిటర్న్ ఇవ్వచ్చు నెల లోపల.
ఎక్కడైనా కానీ దాని లేకపోతే దాని ఆ ప్రోడక్ట్ వల్ల ఏదన్నా న్యూసెన్స్ వస్తుందంటే వెంటనే బ్యాన్ పెడతారు. కాబట్టి ఇంత ఓపెన్ డయాస్గా చెప్పారు మేడం గారు. నాకు తెలియదు మోడీ మోడీ కేర్ గురించి, ఇప్పుడే విన్నా నేను. ఎక్కడో విన్నట్టుంది కానీ అది ఎక్కడో మరి వీళ్ళు చెప్ ప్రసన్న చెప్తుంటే విన్నానేమో కదా మోడీ కేర్ గురించి నిన్న మొన్న, అంటే పిలవడానికి వచ్చినప్పుడు. కాబట్టి మీరు మనం అందరం కూడా ఇంత దూరం ఇంత వ్యయ ప్రయాసాలతో వచ్చిన మేడం గారు, తర్వాత మున్రెడ్డి గారు వీళ్ళు ఇచ్చిన సూచనలు సలహాలు అందరు తీసుకొని ప్రసన్న చేసే మార్కెటింగ్ కానీ బిజినెస్ కానీ, లేక బిజినెస్సే ప్రపంచం అంతా కమర్షియల్లే, ఎక్కడా కూడా సేవ ఉండదు. అయితే ఇది తను బతుకుతూ తను వ్యాపారం చేసుకుంటూ పది మందికి ఉపయోగపడే ఒక మంచి కాన్ దీని మీద ఒక అవగాహన కలిగించుకొని స్నేహితులు అందరూ వచ్చున్నారు కాబట్టి దీన్ని అందరం కూడా ఒకసారి వాడి మనకు ఉపయోగం ఉందనుకుంటే ఇంకా క్వాంటమ్ సిస్టమ్ అంటే మనకు తెలిసింది ఇంకొకరికి చెప్పటం, ఇంకా మనం అంతకన్నా ఇంకేం ప్రోడక్ట్స్ కాబట్టి దానివల్ల ఏం రియా. ఇప్పుడు అల్లోపతిలో అయితే ఏదైనా తేడా వస్తే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, ఆయుర్వేదం లేని సైడ్ ఎఫెక్ట్స్ రావు నాకు తెలిసినంత. కాబట్టి ఇది one type of ayurvedic product కాబట్టి, సైన్స్ కాబట్టి ఇప్పుడు హై టెక్నాలజీ.
Science, ఆయుర్వేదం, మోడర్న్ టెక్నాలజీ కొంచెం ఫాస్ట్గా వర్క్ అవుతాయి.
ఇప్పుడు నానో యూరియా మనం మనం అందరం కూడా పల్లెటూరు మూలాల నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి అదివరకు యాభై కేజీలు యూరియా బస్తా మోసుకొని నెత్తిన పెట్టుకొని గ్రామాలలో వెళ్ళి ఒక ఎకరాకు చల్లేవాళ్ళు. ఇప్పుడు ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్లో వచ్చేస్తుంది యూరియా. ఆ బస్తా బస్తా రెండు వందల యాభై ఎంఎల్లోకి వచ్చింది.
ఇంతే.
అంటే టెక్నాలజీ, సైన్స్ డెవలప్మెంట్ అయినందు కాబట్టి. కాబట్టి.